హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో భగవాన్ శ్రీ satyasai వారి ఉపదేశం తెలుసుకుందాం. చరితార్థుడు. ప్రేమాత్మ స్వరూపుడా, నీవు మానవుడిగా జన్మించినది ప్రపంచ వ్యామోహాలు తీర్చుకుంటూ పలు జన్మలు ఎత్తడం కాదని తెలుసుకో. చిన్న చీమ కూడా పట్టుదలతో పామును చంపాలనే ప్రయత్నం చేస్తుంది. జ్ఞానమున్న నీవు మాత్రం నీలోని విషసర్పాలను వెలికి తీయలేకపోతున్నావు. ఇలా కాదు నువ్వు బ్రతకవలసింది. నిన్ను నీవు అన్ని విధాలా సరిదిద్దుకుంటూ చరితార్థుడిగా మారాలి. మొక్కై వంగనిది మానై వంగదని గ్రహించి నేటి తల్లులే రేపటి బిడ్డలను చరితార్థులుగా తయారు చేయాలి. జిజియాబాయి ఆ పని చేయగలిగింది కాబట్టే శివాజీ తనను తాను గొప్పగా మలుచుకొని చరిత్ర సృష్టించగలిగాడు. ప్రతి వ్యక్తి అలా మారాలనే పట్టుదలతో ముందుకు సాగితే అద్భుతమైన ఫలితాన్ని అందుకోగలుగుతాడు. చరితార్థుడిగా మారనూ కలడు. తుకారాం ఏ కోట్లు సంపాదించాడని చరిత్రలో మిగిలిపోయాడు. మీరాబాయి కోట్లు ఉన్నా త్యజించి భక్తురాలిగా చరిత్ర సృష్టించింది. శివుడిని, రాముడిని, కృష్ణుడిని భగవంతులుగా కొలుస్తారే కానీ వాళ్ళ ఆదర్శాలను ఆచరణలో పెట్టాలనే ప్రయత్నం మాత్రం చేయరు. మీలోని భగవత్ శక్తి వారి వైపు లాగుతుంటే బాహ్యశక్తి మిమ్మల్ని వ్యామోహంలో ముంచి తేల్చుతుంది. మీరు పట్టుదలగా మీలోని భగవత్ శక్తిని మేల్కొల్పగలిగితే మీరు కూడా చరితార్థులుగా మారే అవకాశం మెండుగా ఉంది. అందుకనే ప్రతి వ్యక్తి చరితార్థులుగా మారాలంటే మంచి తల్లులు నేటి సమాజానికి ఎంతో అవసరం. మన కన్న బిడ్డలను మన శాయశక్తులా సరిదిద్దుతూ మంచి బుద్ధులు నేర్పించగలిగితే వీరు సమాజంలోనికి వెళ్ళి పదుగురికి మంచిని పంచుతూ చరితార్థులుగా మిగిలిపోతారు. తథాస్తు, తథాస్తు, తథాస్తు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.